SSC public examinations March 2025 exams మనకి ఈ నెల 17 తారీఖు నుంచి 31 తారీఖు వరకు జరగబోతున్నాయి. 31 లేదా 1వ తారీఖునే ఈ చివరి ఎగ్జామ్, సోషల్ ఎగ్జామ్ అన్నది ఆ రంజాన్ యొక్క ఫెస్టివల్ని బేస్ చేసుకుని 31 కానీ లేదా 1 కానీ జరగడం జరుగుతుంది. సో మన గుంటూరు జిల్లాకి వచ్చేసరికి రెగ్యులర్ విద్యార్థులు 29,449 మంది విద్యార్థులు, అలాగే 961 మంది వన్స్ ఫెయిల్డ్ విద్యార్థులు, గతంలో ఫెయిల్ అయిన అభ్యర్థులు, మొత్తం 30,410 మంది విద్యార్థులు మనకి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో రాయబోతున్నారు. అలాగే 150 పరీక్షా కేంద్రాలను మనము ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు డివిజన్లో 96 కేంద్రాలు, అలాగే తెనాలి డివిజన్లో 54 కేంద్రాలు, మొత్తం 150 కేంద్రాలు జరగబోతుంది. ఈ ఏడాది మనకి అపాస్ యొక్క ఎగ్జామ్స్ కూడా, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మన టైం టేబుల్తో పాటు జరగబోతున్నాయి. దానికి సంబంధించి కూడా 1133 మంది విద్యార్థులు రాస్తున్నారు. వీటికి సంబంధించి మన సెంటర్స్లోనే ఈ 150 కేంద్రాల్లోనే 20 కేంద్రాలు, అలాగే ఒక జిల్లా జైలు ఒకటి, డిస్ట్రిక్ట్ జైలు ఉంది కదా, అక్కడ కూడా ఒక కేంద్రం, మొత్తం 21 సెంటర్స్లో 1133 మంది విద్యార్థులు రాస్తున్నారు. వీళ్ళు కూడా ఆన్ పార్ విత్ రెగ్యులర్ స్టూడెంట్సే. మనము ప్రతి సెంటర్లో కూడా 2 రూములు, 3 రూములు అలా కేటాయించడం జరిగింది. అలాగే మనకి సెట్ 1 పేపరు రేపు రాబోతోంది 13వ తారీఖున. దాన్ని 14వ తారీఖున మన 25 స్టోరేజ్ పాయింట్స్లో, పోలీస్ స్టేషన్స్లో కూడా వాటిని రూట్ ఆఫీసర్స్ ద్వారా భద్రపరచడం జరుగుతుంది. అలాగే సెట్ 2 పేపర్ మనకి 14న వస్తుంది. దాని తాలూకు డిస్ట్రిబ్యూషన్ కూడా 15వ తారీఖున మేము అన్ని స్టోరేజ్ పాయింట్స్లో భద్రపరచడం జరుగుతుంది. యూజువల్గా సెట్ 1 పేపర్నే మనం ఉపయోగిస్తాము. సెట్ 2 అనేది ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ పై అధికారుల ఆదేశాలతో మాత్రమే దాన్ని ఓపెన్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే దాన్ని తీయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్లో 150 కేంద్రాలకు సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ నియామకాలు, ఆల్రెడీ వాళ్ళకి ఓరియంటేషన్ మీటింగ్లు, కలెక్టర్ గారి వారి ఆధ్వర్యాన ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ అపాస్ సెంటర్లు కూడా మనకు ఉన్న 21 కేంద్రాల్లో వాళ్ళకి అదనంగా చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను కూడా నియామకం చేయడం జరిగింది. దీంతోపాటు ఇంకా సి సెంటర్ కస్టోడియన్స్, మనకి స్టోరేజ్ పాయింట్స్లో కస్టోడియన్స్ని వాటిని కూడా నియామకం చేసి ఉన్నాము. ఇది కాకుండా దాదాపు 1700 పైచిలుకు టీచర్స్ని మనము ఇన్విజిలేటర్స్గా కూడా నియామకం చేపట్టి ఉన్నాము. సో ఎగ్జామ్స్ అంతా కూడా పకడ్బందీగా జరగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కలెక్టర్ గారి ఆధ్వర్యాన కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా మేడం ఆదేశాలు ఇచ్చినారు. దీన్ని పూర్తిగా పకడ్బందీగా ఎటువంటి అవకతవకలు చోటు చేసుకోకుండా చేయడానికి కూడా మేము ఏర్పాట్లు చేశాము. అలాగే సమస్యాత్మకంగా ఐడెంటిఫై చేసిన ఒక 6 కేంద్రాల్లో సీసీ కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేయబోతున్నాము. పిల్లలకి సంబంధించి కూడా డీటెయిల్గా ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్, గ్యాడ్జెట్స్, క్యాల్కులేటర్స్ ఇలాంటివన్నీ కూడా ఏవి పరీక్షా కేంద్రానికి అనుమతించబడము.
అలాగే పిల్లల్ని కూడా ఒక గంట ముందే మేము మొదటి ఎగ్జామ్ రోజు కూడా ఒక గంట ముందే వాళ్ళు అలౌ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా వాళ్ళు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పరీక్షలు చేసేలాగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అలాగే చీఫ్ సూపరింటెండెంట్స్కి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి కూడా పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయమని కూడా అన్ని కేంద్రాల్లో కూడా మేము ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలా పిల్లలకి ఫ్రీగా కూడా, అంటే బస్సు వాళ్ళు హాల్ టికెట్ చూపిస్తే ఆర్టీసీ వాళ్ళ బస్సులు కూడా ఫ్రీగా వాళ్ళకి టికెట్ లేకుండానే అలౌ చేయడానికి కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టిందండి. ఎగ్జామ్కి ముందు, ఎగ్జామ్ తర్వాత కూడా వాళ్ళకి ఏర్పాటు చేయమని చెప్పాము. అలాగే టికెట్ అంటే మన హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళకి టికెట్ కూడా లేకుండా ఉచితంగా బస్సులో వాళ్ళు ప్రయాణించే సౌలభ్యాన్ని కూడా గవర్నమెంట్ కల్పించిందండి. ముఖ్యంగా అన్ని కేంద్రాలు కూడా పిల్లలకి కొంచెం చల్లటి వాటర్ వేసవిని దృష్టిలో పెట్టుకొని ప్రతి 2 రూములకి ఒక కూలర్ని ఏర్పాటు చేసి పిల్లలకి కూల్ వాటర్ కూడా సప్లై చేయమని కూడా మేము అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ప్రతి సెంటర్లో కూడా మనకి పారామెడికల్ స్టాఫ్ విత్ మనకి ఫస్ట్ ఎయిడ్ కిట్, అలాంటి ఓఆర్ఎస్ శాషేలు ఇవన్నీ కూడా పెట్టుకుని అక్కడ పిల్లల ఆరోగ్య దృష్ట్యా కూడా వాళ్ళందరికీ కూడా కేర్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బందోబస్తు ఏర్పాట్లు చేయమని చెప్పుకున్నాం. ప్రతి కేంద్రంలో కూడా పోలీస్ వాళ్ళు అక్కడ కానిస్టేబుల్స్ని పంపించి బందోబస్తు కూడా చేశారు. 144 సెక్షన్ కూడా ప్రొమల్గేషన్లో ఉంటుందండి. అన్ని స్క్వాడ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ని కూడా మనము 5 టీములు వేశాము. వాళ్ళందరూ కూడా ఈ పరీక్ష కేంద్రాలను సందర్శించి ఎటువంటి మాల్ ప్రాక్టీస్ చేపట్టకుండా పకడ్బందీగా మనం చర్యలు తీసుకున్నాము ఎగ్జామ్స్ నిర్వహించేలాగా. కొంచెం 10 నిమిషాలు ఆలస్యమైనా కూడా మన అలో చేస్తాము. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే మనకు ఆ నిబంధన అనేది ఉంటుంది. ఇది అకాడమిక్ ఎగ్జామ్స్ కాబట్టి ఒక 5-10 నిమిషాలు మనము ఆలస్యమైనా కూడా పరీక్షా కేంద్రానికి అనుమతిస్తాము. కానీ కొంచెం విజిలెంట్గా ఉండమని కూడా అందరికీ చెప్పడం జరిగింది. సో అక్కడ.